కన్యారాశి వారికి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి?
కన్యారాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా ఉన్నాయమ్మా. సప్తమంలో చంద్రుడు, భాగ్యంలో గురువు, షష్ఠంలో శని. దైవబలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. భాగ్యస్థ బృహస్పతి యోగము పూర్వపుణ్యాన్ని పెంచుతుంది. ముఖ్య కార్యక్రమాల్లో స్పష్టత వస్తుంది. ఆటంకాలు తొలగుతాయి. విజయం లభిస్తుంది. ధర్మబద్ధంగా నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఏకాగ్రత పనిచేయాలి. ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఎదురవదు. ప్రధానంగా ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. అధికారుల నుండి ఎదురయ్యే ఒత్తిడిని సామరస్య ధోరణితో పరిష్కరించండి. కలహాలకు అవకాశాన్ని కల్పించకుండా శాంతంగా, క్లుప్తంగా, సున్నితంగా వ్యవహరించాలి. సున్నితమైన విషయాల్లో అధికంగా స్పందించవద్దు. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. మీ ధర్మాన్ని మీరు కాపాడుకుంటూ ముందుకు సాగితే సరిపోతుంది. వ్యాపారంలో సమయస్ఫూర్తిని ప్రదర్శించడం మంచిది. ఏది లోతుగా ఆలోచించవద్దు. సమయానుకూలంగా ముందుకు సాగండి. వారం మధ్యలో ఒక ఆపద నుండి బయటపడతారు. ఆర్థిక అంశాలు జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటూ ముందుకు సాగండి. మిత్రుల వల్ల మేలు జరుగుతుంది. వచ్చిన అవకాశాలను మంచి విషయాలకై సద్వినియోగం చేసుకోండి.
కన్యారాశి వారు ఏ స్తోత్రం పఠిస్తే మంచిదంటారు?
కన్యారాశి వారు దుర్గామాతని స్మరించడం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
దుర్గా అమ్మవారిని దర్శించండి.
ఇక కన్యారాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
అలాగే సప్తమంలో రాహు ఉన్నారు కాబట్టి రాహు ప్రీతిగా కొద్దిగా మినుములు దానం చేయండి.